నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు యమ్మీ యమ్మీ పాలక్ పన్నీర్ కర్రీ చేసి చూపిస్తున్నానండి. దానికి కావాల్సినవి చూసేయండి. ఒక 3 కట్టలు పాలకూర తీసుకున్నా, కొంచెం పెద్దగానే ఉన్నాయి. శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నా. కాడలు కొంచెమే కట్ చేశాను నేను, కొంచెం కాడలతోనే వేద్దాం అనుకుంటున్నా. ఒక 2 ఉల్లిపాయలు, ఒక 6 వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నా, ఒక 5 పచ్చిమిర్చి, ఒక గిన్నెడు ఫ్రెష్ క్రీమ్ మీగడ తీసుకున్నానండి. మీకు మీగడ అవైలబుల్ లేకపోతే ఫ్రెష్ క్రీమ్ తీసుకోవచ్చు. మంచి నూనె, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, పన్నీర్ ఒక కప్పు తీసుకున్నా. ముందుగా పాలకూర కొంచెం మరిగే నీళ్ళల్లో వేసి ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. నేను పొయ్యి మీద నీళ్ళు పెట్టేసా, పాలకూర అందులో వేసేద్దాం. నీళ్లు మరుగుతున్నాయి. నేను శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూర ఈ నీళ్ళల్లో వేసేస్తాను. నేను కొంచెం కాడలతోనే తీసుకున్నానండి, మరీ కాడలు తీసేయాల్సిన అవసరం లేదు, కొంచెం కాడలతోనే ఉంచుకోండి. కాడల్లో కూడా విటమిన్స్ ఉంటాయి కదండి. ఒక 2 నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలి. ఒక 2 అంటే 2 నిమిషాలండి. పాలకూర మనం ఇందులో వేసి వేడి నీళ్ళలో 2 నిమిషాలు ఉడికించుకున్నాం. ఇప్పుడు దీన్ని తీసేసి చల్లటి నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పాలకూరని చల్లటి నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఈ పాలకూర కలర్ పోకుండా గ్రీన్ కలర్ అలాగే ఉంటుంది. ఇది కొంచెం చల్లటి నీళ్ళల్లో వేసుకొని ఒక నిమిషం తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక నిమిషం వదిలేద్దాం ఇలా. ఒక నిమిషం తర్వాత పాలకూర చక్కగా వేడి తగ్గింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ముందుగా ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాం కదా మనం, వాటిని ఇలా తుంపి వేసేసుకోండి. ఒక 5 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నాం కదా, వాటిని కూడా వేసేయండి. ఒక 5-6 జీడిపప్పులు వేసుకున్నా. ఈ జీడిపప్పుల మీద ఈ పాలక్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు చల్లారబెట్టుకున్న పాలకూర దాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నా.
పాలక్ పన్నీర్ ఎప్పుడు పాలకూర తిని బోర్ అయిపోతే అప్పుడప్పుడు ఇలా పన్నీర్లో వేసుకోవడము, సూప్ చేసుకోవడము ఇలా కూడా చేయొచ్చండి. దీన్ని మిక్సీ పట్టుకొచ్చేస్తా. ఉడకబెట్టుకున్న పాలకూర ఫైన్ పేస్ట్ లాగా పట్టేసుకొని వచ్చా. ఇప్పుడు కర్రీ చేసేసుకుందాం. కడాయి స్టవ్ మీద పెట్టేసుకున్న, స్టవ్ ముట్టించేసా. ఈ కడాయి వేడయ్యేలోగా ఉల్లిపాయలు కట్ చేసుకుంటా. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా అండి. కళాయి వేడైపోయింది, ఆయిల్ వేసుకుంటున్నా. ఇందులో కొంచెం బటర్ కూడా వేస్తా. ఒక స్పూన్ అంత బటర్ వేసుకుంటా. ఆప్షనల్ అండి ఇది, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇది ఇంట్లో చేసిందేనండి. బటర్ వేడైపోయింది. ఒక బిర్యానీ ఆకు తుంపి వేసుకున్నా, ఒక 2 లవంగాయలు, ఒక చిన్న చెక్క ముక్క, ఒక ఇలాచి. అంతేనండి. అవి కొంచెం వేగాలి. ఈ మనం వేసిన మసాలా అంతా వేగిపోయింది. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసా. ఈ ఉల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోయేలాగా వేగనిద్దాం. ఉల్లిపాయలు వేగడం కోసం కొంచెం ఉప్పు వేస్తానండి. పాలకూరలో కొంచెం ఉప్పు ఉంటుందండి, కాబట్టి ఉప్పు తక్కువే పడుతుంది. ఇప్పుడు కొంచెం వేసాం కాబట్టి చూసి మళ్ళీ మీరు కర్రీ ఉడికేటప్పుడు వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం వేగినాయి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా ఉల్లిపాయలు వేగేటప్పుడు వేసుకోవాలి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఆ పాలకూర ఉడికేటప్పుడు బాగా పడుతుంది అన్నమాట. ఈ ఉల్లిపాయలు ఇంకొంచెం వేగనిద్దాం. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాయి. ఇప్పుడు నేను పసుపు వేసుకున్నా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి రెండు కొంచెం పచ్చివాసన పోవాలి.
ఇది కొంచెం పచ్చివాసన పోవాలి. దీంట్లో నేను ఎండుకారం ఏం వాడట్లేదండి, ఎందుకంటే పచ్చిమిర్చియే వేసేసాం మొత్తం. అలా పచ్చిమిర్చితో చేస్తేనే ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఒక 4 పచ్చిమిర్చి ఒక 2 వేసుకొని కారం వేసుకోవచ్చు మీ టేస్ట్కి తగ్గట్టు. లేదంటే మొత్తం పచ్చిమిర్చితోనే చేసుకోండి. మొత్తం పచ్చిమిర్చితో చేయడం వల్ల ఆ గ్రీన్ కలర్ అలాగే ఉంటుందండి. మనం కారం యాడ్ చేస్తే మళ్ళీ రెడ్ కలర్ అయిపోతుంది కదా. ఆ గ్రీన్ కలర్ ఎంజాయ్ చేయాలంటే పచ్చిమిర్చితోనే చేసుకోండి. కొంచెం జీరా పౌడర్ ఒక పావు స్పూన్ అంత, ఒక హాఫ్ స్పూన్ అంత ధనియా పౌడర్ చాలండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఈ పాలకూరలో మసాలాలు ఎక్కువ వేస్తే మళ్ళీ డామినేట్ చేసినట్టు ఉంటుంది పాలకూరని, అందుకే కొంచెమే వేసుకోండి ధనియా పౌడర్, జీరా పౌడర్. ఈ మసాలా ఉల్లిపాయలు అంతా ఏగిపోయింది కదా, ఇప్పుడు మనం మిక్సీ పెట్టి పెట్టుకున్న పాలకూర పేస్ట్ వేసేద్దాం. నేను ఈ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఇందులో పోసేస్తా. ఇది మొత్తం బాగా కలిపేసేయండి. గ్రీన్ కలర్ చూసారా అలాగే ఉంది. మనం వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి వెంటనే చన్నీళ్ళల్లో వేసాం కదా, అందువల్ల ఆ గ్రీన్ కలరు మనకి పోకుండా అలాగే ఉంటుంది అనమాట కర్రీకి. మిక్సీ పట్టేటప్పుడు కూడా వేడి వేడిది పట్టేసేయొద్దు, కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ మిక్సీ జార్లో పోసుకొని అవి కూడా పోసేసా. ఒకసారి బాగా కలుపుకొని మీకు థిక్నెస్ ఎంత కావాలో చూసుకొని వాటర్ పోసుకోండి. నేను ఇంకొంచెం పోస్తా ఈ పాలకూర పేస్ట్ ఉడకడానికి. ఈ పాలకూర పేస్ట్ అంతా పచ్చివాసన పోయేదాకా ఉడకనివ్వాలి. ఇందులో నేను ఇంకా ఉప్పు వేయలేదండి, ఉల్లిపాయల్లో ఒక్కటే వేసా. పాలకూరలో కొంచెం ఉప్పు ఉంటుంది, మనం ఉడికిన తర్వాత చూసి వేసుకుందాం. దీనికి మూత పెట్టేస్తా. మూత కొంచెం ఇలా వంకరగా పెట్టండి. పాలకూర మొత్తం మూత పెట్టేసి వండేస్తే ఆ వేడికి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అసలు మూత పెట్టకుండా వండినా పర్వాలేదు, కాకపోతే మూత పెట్టకపోతే అది మనకి చిందుతుంది అనమాట పైకి. అందుకే వంకరగా మూత పెట్టండి. ఒకసారి కర్రీ చూసుకుందాం. బాగా ఉడుకుతుందండి. స్టవ్ మీడియంలో పెట్టుకోండి. చూసారా ఆ గ్రీన్ అసలు పోనే పోలేదు. అలా గ్రీన్ కలర్లో ఉంటే మనం బాగా ఎంజాయ్ చేస్తూ తినేస్తామండి. ఎంత బాగుందో కలర్ఫుల్గా అసలు.
ఇది ఇంకొంచెం ఉడకబెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ దీన్ని ఇలా వదిలేద్దాం, పూర్తిగా మగ్గిపోద్ది. మనం కర్రీ మూత పెట్టి 5 మినిట్స్ అయింది. ఒకసారి కలుపుదాం. కలుపుకుంటూ ఉండండి, అడుగు అంటుతుంది మళ్ళీ. ఉప్పు కారం సరిపోయిందండి. ఇంకాసేపు మగ్గనిద్దాం. ఒక 1 మినిట్ తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసేస్తున్నా. ఇది పావు కేజీ ఉంటుందండి పన్నీర్. నేను పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నా. దీన్ని కూడా చక్కగా ఉప్పు కారం పట్టాలన్నమాట. కలిపేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాం. చూసారా అండి, ఇప్పుడిప్పుడే ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నా కదా, అది వేసేస్తున్నా. ఇది ఇంట్లోదేనండి మీగడ. బాగా బీటర్తో బీట్ చేస్తే ఇలా ఫ్రెష్ క్రీమ్లా అవుతుంది. మీరు మీగడ అందుబాటులో లేకపోతే బయట దొరికే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు, లేదు అంటే అవాయిడ్ చేయొచ్చు. కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీకి. ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అలా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒకసారి కర్రీ చూసుకుందాం. ఇది రెడీ అయిపోయిందండి మనకి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తున్నా లాస్ట్లో. బా స్మెల్ అయితే అదిరిపోతుందండి. Tasty tasty palak paneer curry ready అయిపోయింది. దీన్ని బౌల్లోకి తీసుకొని చూపిస్తా మళ్ళీ మీకు.
Yummy yummy palak paneer recipe ready అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, పాలక్ అంతా వైట్గా, ఆ గ్రీన్ పేస్ట్లో గ్రీన్ కలర్ అస్సలు మిస్ అవ్వకుండా చేశానండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. పాలకూరలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. విటమిన్ కే ఉంటుంది, ఏ విటమిన్ ఉంటుంది. విటమిన్ కే బోన్ హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకు కూడా ఇది అలవాటు చేయండి, చాలా అంటే చాలా మంచిది. ఇది కర్రీలా కాకుండా సూప్స్లా తీసుకోవచ్చు, ఏ విధంగా తీసుకోండి. మీరు పాలకూర రోజు ఉండేలా చూసుకోండి. ఇది రైతాలో ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది, పుల్కాలో కూడా తీసుకోవచ్చండి. రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి నేను టేస్ట్ చేసి చెప్తా ఉప్పు కారం సరిపోయిందో లేదో. పన్నీర్ వేడిగా ఉందండి, నేను పన్నీర్ తినట్లేదు. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయి. వావ్ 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 అనేలా ఉందండి దీని టేస్ట్ అయితే. అసలు నాకు చెప్పడానికి మాటలు కూడా రావట్లే, ముందు తినేసేయాలనిపిస్తుంది చూస్తుంటే. దాన్ని చూసే ఆకలి ఎక్కువైపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చి తీరుతుంది. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఈరోజుకుంటా. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.